Kasturi arts, రవికుమార్ జీవనవేదం. అసలు సీతాదేవికి శ్రీరాముడికి ఒక్కడే కొడుకు. అంటే మన మాటల్లో చెప్తాను. ఆ సీతాదేవికి లవుడు ఒకడే కుమారుడు. అయితే సీతాదేవి పని మీద వెళుతూ కారడవిలో ఉన్నారు. మహర్షికి పితామహ, నా కొడుకుని కాస్త చూస్తూ ఉండండి, ఏమంటే అక్కడ ఏ జంతువులైనా రావచ్చు, ఏవైనా రావచ్చు, అందుచేత భయంతో ఆ మహర్షికి అప్పచెప్పింది. అలాగేనమ్మా, నువ్వు వెళ్ళిరా, నేను చూస్తాను కదా అన్నాడు. కానీ ఇంతలో ఆయన చిన్న పని చూసుకుంటూ ఆశ్రమం దగ్గర లవుడు పక్కకి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోవడంతో ఆయన ఆశ్చర్యపోయాడు. సీతాదేవి వచ్చి టైం అయింది, లవుడు కనిపించట్లేదు, ఈ కుర్రాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? వెంటనే ఏం చేశాడు, ఒక కుశ అంటే గడ్డి పరక కానీ దర్భ కానీ అంటారు దాన్ని, అది తీసి మంత్రించి ఒక అబ్బాయిని అచ్చు లవుల్లాగే ఉండే కుర్రవాడిని తయారు చేసి ప్రాణం పోసి అక్కడే పడుకోబెడతాడు. సీతాదేవి వచ్చింది, చూసింది. ఇంతలో లవుడు కూడా వచ్చాడు. ఇద్దరు, పితామహ ఏమిటి ఇద్దరు ఉన్నారేమిటి? ఉన్నది ఉన్నట్టు చెప్పాడు మహర్షి. అమ్మా, నేను పొరపాటును కొంచెం పక్కకి వెళ్ళాను, ఆ లవుడు ఎక్కడికో వెళ్ళాడు, అంచేత ఇంకొకళ్ళు సృష్టించాను, నువ్వు తప్పుగా అర్థం చేసుకోకమ్మా, నీకు ఈ రోజు నుంచి ఇద్దరు కుమారులు, అప్పటి నుంచి లవకుశలు, సీతారాముల కొడుకులు లవకుశలు. ఇదే రవికుమార్ జీవన వేదం.